ఇటు తెలుగులో అటు తమిళ్లో ఎన్నో సినిమాలు అలానే వెబ్ సిరీస్లు చేస్తూ కెరియర్లో బాగా బిజీగా ఉన్నారు నటి వరలక్ష్మి శరత్ కుమార్. వరలక్ష్మి శరత్ కుమార్ అందరికీ బాగా సుపరిచితమే. అయితే వరలక్ష్మి శరత్ కుమార్ ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులో పెళ్లి చేసుకోబోతున్న సంగతి తెలిసిన విషయమే. రీసెంట్గానే సింపుల్గా ఎంగేజ్మెంట్ని జరిపించారు.
పెళ్లి
పెళ్లి కూడా థాయిలాండ్లో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోబోతున్నారు. అయితే పెళ్లికి ముందు పసుపు ఫంక్షన్, హల్దీ ఫంక్షన్, మెహందీ, సంగీత్ ఇలా చాలా గ్రాండ్గా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి.
నిన్న
నిన్న రాత్రి సంగీత్ ఫంక్షన్ని ఎంతో గ్రాండ్గా నిర్వహించారు. ఈ ఈవెంట్లో పలువురు టాలీవుడ్ సెలబ్రిటీస్తో పాటు అటు కోలీవుడ్ సెలబ్రిటీస్ కూడా సందడి చేశారు. ఈ సంగీత్ ఫంక్షన్లో శరత్ కుమార్ గారు తన భార్య రాధికా గారితో కలిసి డాన్స్ ఇరగదీశారు. ఈ ఏజ్లో వీరి ఎనర్జీ చూస్తుంటే సూపర్ అనే చెప్పాలి.
ఆ
వీడియోస్ని చూసిన వాళ్ళంతా పవర్ కపుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అలానే రాధికా శరత్ కుమార్ గారి స్టైలిష్ లుక్ ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా సూపర్ లుక్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. వరలక్ష్మి శరత్ కుమార్ సంగీత్ ఫంక్షన్కి అటెండ్ అయిన కొంతమంది సెలబ్రిటీస్ ఫొటోస్ని, ఫ్యామిలీ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.